Hi friends, welcome to Myra Paravasam part 76. Shaurya చేతిని బెడ్ మీద ఉంచేసి అలాగే ఆ చేతి మీద తల ఆనించుకుని కళ్ళు మూసుకుంది యశస్వి. ఆ క్షణం ఎందుకో చాలా ప్రశాంతంగా అనిపించింది. తీసుకున్న నిర్ణయం వల్ల లేదంటే శౌర్య తప్పేం లేదు, తప్పంతా నాదే అని శౌర్యని అపార్థం చేసుకుంటున్నందువల్ల, బాబు క్షేమంగా తిరిగి తన దగ్గరికి వచ్చేసినందువల్ల తెలియదు కానీ శౌర్య దగ్గరతనం ఆ క్షణం మనస్ఫూర్తిగా అనుభవించింది యశస్వి మనసు. మనసులో ఒకటే మాట మెదులుతోంది, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. ఎంత వద్దనుకున్నా ఆ మాటే పదే పదే వినిపిస్తోంది. తనని తాను మర్చిపోయినట్టుగా అలాగే కళ్ళు మూసుకుని శౌర్య దగ్గరతనాన్ని ఆస్వాదిస్తోంది. శౌర్యని చూడటానికి వచ్చిన శివకి లోపల శౌర్య పక్కనే యశస్వి కూర్చుని ఉండటం, ఏదో మాట్లాడుతూ ఉండటం కనిపించింది. వెంటనే పక్కకి తప్పుకున్నాడు. ఎంతసేపైనా యశస్వి బయటికి రాకపోవడంతో శివ వెళ్ళిపోయాడు. చాలాసేపటి తర్వాత ఎవరైనా వస్తారేమో అని యశస్వి లేచి నిలబడింది. తెల్లగా అందంగా గ్రీకు శిల్పంలా ఉన్న శౌర్యను చూసి నుదుటి మీద పడుతున్న జుట్టుని వెనక్కి జరిపింది. సున్నితంగా నుదుటి మీద పెదవులు ఆనించింది. శౌర్యని వదిలి వెనక్కి తిరిగింది వెళ్ళిపోవటానికి అన్నట్టు. రెండు అడుగులు వేసి వదిలి వెళ్లాలని అనిపించక తిరిగి వచ్చి శౌర్య చేతివేళ్లని తన చేతివేళ్లతో గట్టిగా పెనవేసింది. అలా కదలిక లేకుండా ఉన్న శౌర్యను చూస్తుంటే వదిలి వెళ్లాలని అనిపించలేదు యశస్వి మనసుకి. సారీ శౌర్య, ఇంతకంటే నేనేం చెయ్యలేను అని శౌర్య చేతిని వదిలించుకుని వెళ్ళిపోవాలని అనుకుంది. మత్తులో ఉన్న శౌర్యకి యశస్వి ప్రేమపూర్వకమైన స్పర్శ మనసు గ్రహించి అనుకోకుండానే చేతివేళ్లని గట్టిగా బిగించి పట్టుకున్నాడు. అయోమయంగా యశస్వి కలిసిన తమ ఇద్దరి చేతివేళ్లని చూసి ఇది పాణిగ్రహణమా అనుకుంది. అంతలోనే శౌర్య చేతిని విడిపించుకొని బయటికి వచ్చేసింది. నిద్ర రాకుండా ఉండాలని కాఫీ తాగి వస్తున్న సలీంకి యశస్వి వెళ్ళిపోవటం కనిపించింది. మర్నాడు తెల్లవారేసరికల్లా శౌర్యకి తెలివి వచ్చింది. చేయి బాగా నొప్పిగా ఉండటంతో లేవలేకపోయాడు. శౌర్య బాధ చూసి సునందకి కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. నాన్నా శౌర్య, బాగా నొప్పిగా ఉందా? అసలు ఏం జరిగిందిరా? ఎవరిలా చేశారు అని అడిగింది. అమ్మా, నువ్వెప్పుడొచ్చావు అన్నాడు. నన్ను సలీం తీసుకొచ్చాడ్రా, అసలు ఎలా జరిగిందిరా ఇదంతా అని మరొకసారి అడిగింది సునంద. ప్లీజ్ అమ్మా, ఇంటికెళ్ళాక అవన్నీ మాట్లాడుకుందాం, ఇప్పుడేం అడగొద్దు నన్ను అన్నాడు శౌర్య. శివ వచ్చి పెయిన్ తగ్గడానికి ఇంజెక్షన్ చేసి సాయంత్రానికి లేచి కూర్చోగలవరా, కొంచెం ఓర్చుకో, ఈ రోజంతా కాస్త ఇలాగే ఉంటుంది అన్నాడు. బాబు యశస్వి ఎలా ఉన్నారా అని అడిగాడు శివని. సునంద దూరంగా ఉండడంతో ఇద్దరూ బాగానే ఉన్నారా, వేరే రూంలో ఉన్నారు అన్నాడు శివ. అసలు యశస్వి ఈ రూమ్ నుంచి వేరే రూముకి వెళ్ళిందన్న విషయమే శౌర్యకి తెలియదు కాబట్టి ఇక మరేం అడగలేదు. ఒరే శివ, ఒక్కసారి బాబుని చూపించరా, వాడిని చూడాలని ఉంది అన్నాడు. సరే అని సిస్టర్ని పిలిచి బాబుని తీసుకురమ్మని చెప్పాడు శివ. మీనా ఎర్లీగా లేచి, యష్ నేను హాస్టల్కి వెళ్ళి బాబుకి బట్టలు నీకు తీసుకొస్తాను అని చెప్పి బయలుదేరింది. మీనా ఫ్రెష్ అయ్యి తొందరగానే తిరిగి రావటంతో యశస్వి కూడా కట్టు తడవకుండా జాగ్రత్తగా ఫ్రెష్ అయ్యి వచ్చింది.
మీనా బాబుకి స్నానం చేయించి బట్టలు మార్చింది. సిస్టర్ వచ్చి బాబుని డాక్టర్ గారు తీసుకురమ్మంటున్నారండి ఒకసారి అని చెప్పింది. బాబుని చెక్ చేస్తారేమో మీనా, ఒకసారి నువ్వు తీసుకువెళ్ళు అంది యశస్వి. సరే అని మీనా బాబుని ఎత్తుకొని బయటకు వచ్చేసరికి సార్ చెక్ చేయడానికి పిలవలేదండి, పక్క రూములో ఉన్నతను బాబుని చూస్తానంటే సార్ తీసుకురమ్మన్నారు అని అంది సిస్టర్. శౌర్య బాబుని చూడాలనుకుంటున్నాడని అర్థమైంది మీనాకి. బాబుని తీసుకుని శౌర్య రూంలోనికి వెళ్ళింది మీనా. మీనాని చూస్తూనే హలో మీనా అన్నాడు శౌర్య నీరసంగా. హలో సార్, ఎలా ఉన్నారు అని అడిగింది. ఫైన్ మీనా, యశస్వి ఎలా ఉంది అన్నాడు. నథింగ్ సీరియస్ సార్ అంది. శౌర్యని చూస్తూనే బాబు ఉరికినట్టు మీదకు వెళ్ళిపోతుంటే వాడిని ఆపడం కష్టమైపోయింది మీనాకి. ఇంతలో సునంద ఇటువైపు తిరిగి బాబుని చూడగానే సంతోషంగా దగ్గరకు వచ్చేసింది. హాయిరా కన్నా అంటూ ఎత్తుకుంది. సునంద దగ్గర ఉండకుండా శౌర్య దగ్గరికి వెళ్ళిపోవటానికి గొడవ చేస్తున్నాడు బాబు. డాడీకి దెబ్బ తగిలింది కదా, దగ్గరకు వెళ్ళకూడదు నాన్న అంది సునంద. అయినా వాడు ఆగకుండా శౌర్య మీదకి వెళ్ళిపోవాలని చేతులు ఇచ్చేస్తూ ఉండటంతో అమ్మ ఒకసారి వాడిని నా పక్కన కూర్చోబెట్టు అన్నాడు శౌర్య. పక్కనే కూర్చోబెట్టింది సాత్విక్ని. అయినా వాడు దూరంగా ఉండకుండా మెల్లమెల్లగా శౌర్య మీదకి వెళ్ళిపోయాడు. సిలైన్ తీసేయటంతో ఆ చేత్తోనే హ్యాండిల్ చేశాడు బాబుని. శివ, వీడిని చెక్ చేశావా, ఓకే కదా అని అడిగాడు శౌర్య. నీ కొడుకు సూపర్గా ఉన్నాడురా, వాడిని చెక్ చేయాల్సిన అవసరం లేదు, కాకపోతే కొంచెం ఎక్కువగా నిద్రపోయాడంతే, నో ప్రాబ్లం అన్నాడు శివ. యశస్వి ఎలా ఉంది అని అడిగాడు. గాయం లోతుగా అయింది కదా, స్టిచెస్ పడ్డాయి, ఒక 2 రోజులు ఉండాలి హాస్పిటల్లోనే అన్నాడు. ఆ మాటలు విన్న సునంద, యశస్వి కూడా దెబ్బలు తగిలాయా, ఎక్కడుంది అని అడిగింది. ఏం లేదమ్మా, బండి మించి స్కిడ్ అయింది అంతే అన్నాడు శౌర్య. అయ్యో, నిన్నే వచ్చాను కానీ నాకు విషయం తెలియదురా, యశస్విని కూడా పలకరించి ఉండేదాన్ని అని బాధపడింది సునంద. నువ్వు రాగాకి ఒకసారి వీడియో కాల్ చేసి మాట్లాడు శౌర్య, నీకు దెబ్బ తగిలిందని చాలా కంగారు పడుతోంది అది అని శౌర్య చేత వీడియో కాల్ చేయించింది రాగాకి. అన్నయ్య ఎలా ఉన్నావు, అమ్మ చూడు నేను వస్తానంటుండగా నన్ను వదిలేసి వచ్చేసింది అని కంప్లైంట్ చేసింది. చిన్న దెబ్బే రాగా, చూసావుగా మాట్లాడుతున్నాను, బాగానే ఉన్నాను, 4 రోజులు పోయాక నేను ఇంటికి వచ్చేస్తాను కదా, అప్పుడు వచ్చి చూదువుగా నువ్వు అన్నాడు శౌర్య. కాసేపు మాట్లాడిన తర్వాత బాబుని చూసి యశస్వి కూడా అక్కడే ఉందా అని అడిగింది. లేదు, బాబుని తీసుకొచ్చింది తన ఫ్రెండు అని చెప్పాడు. సరే అన్నయ్య, జాగ్రత్తగా ఉండు, మెడిసిన్స్ కరెక్ట్గా వాడు, నువ్వు ఎప్పుడు డిశ్చార్జ్ అవుతావో చెప్తే ఆ రోజుకు నేను ఇంటికి వస్తాను అంది రాగా. ఓకే రాగా, మళ్ళీ చేస్తానులే అని కట్ చేశాడు. నేను యశస్విని ఒకసారి పలకరించి వస్తానురా అంది సునంద. ఆగమ్మ, బాబుని తీసుకుని వెళ్ళేటప్పుడు చూదువుగానిలే, వీడిని ఎక్కువసేపు నేను హ్యాండిల్ చేయలేనని అనిపిస్తోంది అన్నాడు శౌర్య నీరసంగా.
సునంద ఒక్కతే వెళితే ఏమడుగుతుందో అని కాసేపటి తర్వాత మీనాతో కలిసి వెళ్ళమని చెప్పాడు. మీనాకి అర్థమైంది, సార్ చెప్పినట్టే చెప్పాలి కదా అనుకొని కాసేపటి తర్వాత సునందని తీసుకుని యశస్వి రూంలోనికి వచ్చింది. వెనకే వస్తున్న సునందని చూసి లేచి కూర్చుంది యశస్వి. ఎలా ఉన్నావు యశస్వి? నీకు దెబ్బ తగిలిందని నాకు తెలియదు, ఇప్పుడు డాక్టర్ చెప్తుంటే తెలిసింది. బండి మీద నుంచి పడిపోయావట కదా, జాగ్రత్త అమ్మా, బాబు కూడా ఉన్నాడా అప్పుడు నీ దగ్గర? అందుకేనా వాడిని కూడా ఇక్కడే ఉంచారు అని అడిగింది. ఏంటి కొత్త కదా అన్నట్టు మీనా వైపు చూసింది యశస్వి. అలాగే చెప్పు అన్నట్టు కళ్ళతోనే సైగ చేసింది మీనా. ఆ అవునండి అనేసింది యశస్వి. కాసేపు కూర్చొని జాగ్రత్తలు చెప్పి వచ్చేసింది సునంద. కొంచెం సేపు అయ్యేసరికి శౌర్యని చూడటానికి ఆఫీస్ స్టాఫ్ అందరూ వచ్చారు. శివ ఎవరినీ ఎక్కువసేపు శౌర్య దగ్గర ఉండొద్దని చెప్పి వెళ్ళిపోయాడు. ఆఫీస్ స్టాఫ్ కాసేపు ఎలా ఉందని మాట్లాడి వెళ్ళొస్తాం సార్ అంటూ బయలుదేరిపోయారు. యశస్వి ఎక్కడుందో, బాబు ఉంటాడు అనుకున్నాను అని కొంతమంది గుసగుసగా మాట్లాడుకుంటూ బయటికి వెళ్ళిపోయారు. ఆఫీస్ స్టాఫ్ వెళ్ళిపోయాక అజిత్ వచ్చాడు. హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు అని అడిగాడు సునందని చూసి. బాగానే ఉన్నాను అజిత్, నీకు కూడా తెలుసా శౌర్య ఇక్కడే ఉన్నాడని అంది. హా తెలిసిందాంటీ, అందుకే చూడటానికి వచ్చాను అన్నాడు. విషయం ఏం చెప్పలేదు, చెప్పొద్దన్నట్టు సైగ చేశాడు శౌర్య. ఎలా ఉందిరా, ఎనీ ఇంప్రూవ్మెంట్ అడిగాడు శౌర్యని. కొంచెం నొప్పి ఎక్కువగానే ఉంది, సాయంత్రానికి ఓకేనవుతానేమో అన్నాడు. సునంద దూరంగా ఉండటం వల్ల వాడెలా ఉన్నాడురా, పర్వాలేదా అని అడిగాడు మోహన్ గురించి. టీవీలో బ్రేకింగ్ న్యూస్గా వచ్చింది వాడు చేసిన ఘనకార్యం అంతా. వాడికేం బానే ఉన్నాడు, ప్రాణానికి వచ్చిన ప్రమాదం ఏమీ లేదు. వాడి తాత వచ్చి వాడిని విడిపించమని అడిగాడు. ఆల్రెడీ కేసు కోర్టుకు వెళ్ళింది, అక్కడ చూసుకోండి అని చెప్పేశాను. వాడి సంగతి వదిలేయ్, ఇక వాడు మళ్ళీ మీ జోలికైతే రాడు, వచ్చే అవకాశంలో కూడా లేదు వాడికి. మా చెల్లి రుద్రమదేవి వీరనారి అవతారంలో వాడిని చంపలేదు అంతే. చేతులు పనికొస్తాయేమో వాడికి, కాళ్ళు మాత్రం పనికిరావేమో. ఫుల్ ఫ్రాక్చర్స్ అని డాక్టర్ చెప్పాడు అన్నాడు శౌర్య. నవ్వుకున్నాడు అజిత్ చెప్పిన దానికి శౌర్య. కాసేపు కూర్చుని వెళ్ళిపోయాడు అజిత్. 2 రోజులు పోయాక యశస్విని డిశ్చార్జ్ చేశారు. 2-3 సార్లు సునంద వెళ్ళి పలకరించి బాబుని తెచ్చి కాసేపు వాడితో గడిపింది. శౌర్యని చూడకుండానే బాబుని తీసుకుని హాస్టల్కి వచ్చేసింది యశస్వి. 10 రోజులు పోయాక శౌర్యని కూడా డిశ్చార్జ్ చేసేశారు. ఇంటికి చేరుకున్నాడు శౌర్య. హాస్పిటల్లో ఉన్న 2 రోజులు ఆదిత్య చూడటానికి వచ్చాడు. శౌర్యతో యశస్వితో మాట్లాడాడు ఆదిత్య. యశస్వి చాలా తక్కువ మాట్లాడింది. ఆదిత్య అంతా గమనించాడు కానీ ఇంకేమనకుండానే ఊరుకున్నాడు. శౌర్య డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేసరికి రాగా వచ్చి ఇంట్లో ఉంది. ఇంకో 4 రోజులు మీ అత్తవారింట్లో ఉండలేకపోయావా, ఎందుకు కంగారు, నేను బాగానే ఉన్నాను కదా రాగా అన్నాడు శౌర్య. అసలు ఈ గాయం ఎలా అయిందన్నయ్య, అమ్మేమో బుల్లెట్ తగిలిందని చెప్తోంది, అంత శత్రువులు ఎవరున్నారు నీకు అని అడిగింది.
వదిలేరాగా, ఏవో బిజినెస్ గొడవల్లే అని అసలు నిజం చెప్పలేదు శౌర్య. 15 రోజుల తర్వాత శౌర్య ఆఫీస్కు బయలుదేరాడు. యశస్వికి కూడా తలకు తగిలిన గాయం వంక చెప్పి 10 రోజులు ఆఫీస్కు వెళ్లకుండా హైదరాబాద్లోనే జాబు కోసం గట్టిగా ప్రయత్నం చేసింది. చాలా ఆన్లైన్ ఇంటర్వ్యూలు ఫేస్ చేసింది. ఇంకా ఎక్కువ రోజులు లీవ్ పెట్టడం బాగుండదని కరెక్ట్గా శౌర్య వచ్చిన రోజే ఆఫీస్కు బయలుదేరారు యశస్వి, మీనా ఇద్దరు. బాబును డే కేర్లో వదిలేసి ఆయాక మళ్ళీ జాగ్రత్తలు చెప్పి బయలుదేరిపోయారు. చాలా thanks అమ్మా, మీ వల్ల నా ఉద్యోగం పోతుందేమో అనుకున్నాను, మళ్ళీ మీరే నా మీద నమ్మకం ఉంచి బాబుని ఇక్కడికి తీసుకొచ్చారు అని ఆయా యశస్వి చేతులు పట్టుకొని thanks చెప్పింది. ఇందులో నీ తప్పేం లేదులే అని యశస్వి ఆయాకి ధైర్యంగా చెప్పింది. ఆఫీస్కు వచ్చిన శౌర్యకి యశస్వి కూడా 10 డేస్గా ఆఫీస్కి రాలేదని తెలిసి మళ్ళీ ఏమైనా బాగాలేదా, లేదంటే పూర్తిగా మానేయాలని నిర్ణయించుకుందా అని ఆలోచించాడు. బాబుని చూడాలని మనసు తొందర పెడుతుంటే విషయం ఆలోచిస్తూ అలాగే కూర్చున్నాడు. కాసేపటికి మీనా, యశస్వి ఇద్దరూ ఆఫీస్కి రావడం చూసి అమ్మయ్యా అనుకుంటూ హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు. బాబుని మళ్ళీ డే కేర్లో వదిలి ఉంటుందనుకుని సలీంకి కాల్ చేశాడు శౌర్య. చెప్పండి సార్ అన్నాడు సలీం. సలీం, బాబుని డే కేర్లో వదిలేసింది యశస్వి, నాకెందుకో ఇంకా పూర్తిగా భయం పోలేదు, నువ్వు కొద్ది రోజుల పాటు అక్కడికి దగ్గరలోనే ఉండి వాచ్ చేస్తూ ఉండు అని అన్నాడు. తప్పకుండా సార్, కానీ ఇప్పుడు నేను రాగా మేడంని హాస్పిటల్కి టెస్టింగ్ల కోసం తీసుకువచ్చాను, బహుశా ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుతుందేమో అన్నాడు. సరే, రేపటి నుంచి నేను చెప్పిన పని చేయి అన్నాడు శౌర్య. అలాగే సార్ అన్నాడు సలీం కూడా. చాలా రోజుల తర్వాత ఆ రోజే ఆఫీస్కి వచ్చిన శౌర్యని ఆఫీస్ స్టాఫ్ ప్రత్యేకంగా పలకరించారు. అందరితో పాటు యశస్వి కూడా లోపలికి వస్తుందేమో అని చూశాడు, కానీ రానేలేదు. ఎక్కువగా వర్క్ ఏం లేకపోవడంతో వెంటనే లేచి డే కేర్ సెంటర్ వైపు బయలుదేరాడు శౌర్య. 15 రోజుల నుంచి సాత్విక్ని అమ్మ దగ్గరే ఉండటంతో వాడికి అలవాటు తప్పిపోయిందేమో యశస్వి వదిలేసి వెళ్ళిన వెంటనే ఏడుపు మొదలుపెట్టాడు. ఆయా ఎత్తుకొని అటూ ఇటూ తిప్పుతూ బొమ్మలు ఇచ్చి ఆడించాలని చూస్తున్నా ఏడుపు ఆగలేదు వాడికి. ముందు వేసిన బొమ్మల్ని దూరంగా విసిరికొట్టాడు. శౌర్య వచ్చి ఎదురుగా నించోవటంతో ఒక్కసారిగా ఏడుపు ఆపేసి శౌర్య మీదకి దూకాడు. శౌర్య ఎత్తుకొని వాడిని ముద్దులు పెడుతూ, ఎందుకురా నాన్న ఏడుస్తున్నావు, ఏమైంది అన్నాడు. ఆ రోజు అలా జరిగిన తర్వాత మళ్ళీ ఈ రోజే తీసుకొచ్చారు సార్ మేడం, ఇన్ని రోజులు వాడికి అమ్మతో ఉండటంతో మళ్ళీ అలవాటు తప్పిపోయినట్టు అయింది, అందుకే గొడవ చేస్తున్నాడు సార్ అంది ఆయా. సరే ఆయా, నేను వీడిని నాతో తీసుకువెళ్తానులే, నేను యశస్వికి ఫోన్ చేసి చెప్తాను అన్నాడు. బాబు కిడ్నాప్ అయిన రోజు యశస్వి శౌర్య కలిసి రావడం చూసి కాదని అనలేకపోయింది ఆయా. శౌర్య బాబుని తీసుకుని వెళ్ళిపోయాక ఇంకా భయంగా అనిపించి వెంటనే యశస్వికి కాల్ చేసింది. ఇప్పుడేగా వదిలేసి వచ్చాను, అంతలోనే మళ్ళీ కాల్ చేస్తుందేంటి అనుకుంటూ యశస్వి కూడా కొంచెం కంగారనిపించి వెంటనే లిఫ్ట్ చేసింది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకొక అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.